రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన ఆటో డ్రైవర్ల సేవలు పథకం కార్యక్రమాన్ని పురస్కరించుకుని కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆదేశాల మేరకు కొడవలూరు మండలంలో టీడీపీ నేతలు భారీ ఆటో ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమంలో కొడవలూరు మండల టీడీపీ నాయకుడు నాపా వెంకటేశ్వర నాయుడు, జిల్లా ఉపాధ్యక్షుడు మల్లికార్జున ఆధ్వర్యంలో నార్త్ రాజుపాలెం సెంటర్ నుండి కొడవలూరు ఎంపీటీఓ కార్యాలయం వరకు ఆటో ర్యాలీ నిర్వహించారు. ముందుగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి పాలాభిషేకం చేసి అనంతరం ఆటో డ్రైవర్ల ర్యాలీలో మండలంలోని ఆటో డ్రైవర్లు, టీడీపీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ పథకం 2,90,234 మందికి auto rickshaw, maxi cab, motor cab డ్రైవర్లకి లబ్ధి. ఒక్కొక్కరికి ఖాతాలో ఏడాదికి 15,000 రూపాయలు గవర్నమెంట్ ఇస్తుంది. ఏడాదికి వచ్చి గవర్నమెంట్ ఖర్చు 435.35 కోట్లు ఈ పథకానికి గవర్నమెంట్ ఖర్చు పెడుతుంది. ఇప్పుడు 11 గంటలకి బాబు గారు ఈ పథకాన్ని రిలీజ్ చేసి అందరికీ వాయిస్ ఇస్తాడు. ఇది ప్రతి ఒక్కరు కూడా మా ఆటో డ్రైవర్లు అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని బాబు గారు స్టెప్ బై స్టెప్ ఒక్కో పథకాన్ని అన్ని మహిళా ఈ మధ్య బస్సు సర్వీసు కానీ, ఉచిత ప్రయాణం కానీ, ఇది కానీ, ప్రతి గ్యాస్ సిలిండర్లు కానీ, రైతులకు కానీ ప్రతి ఒక్కరికి ఒక్కోటి ఒక్కోటి స్టెప్ బై స్టెప్ చేసుకుంటా గవర్నమెంట్ని గాడిలో పెట్టుకొని చేసుకుంటా వస్తూ ఉన్నాడు. దానివల్ల దాన్ని కూడా మీరు ఆలోచించుకొని రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీని, కూటమి ప్రభుత్వాన్ని అందరూ కూడా ఆశీర్వదించి ముందుకు పోతారని ఆశిస్తూ.
రాష్ట్రంలో ఆటో డ్రైవర్లందరూ కూడా ఒక పండుగ వాతావరణం. చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వంలో మొన్న ఎన్నికల్లో సూపర్ 6 అని చెప్పి చెప్పారు. అవన్నీ కూడా ఈరోజు అమలు పరిచారు. సూపర్ 6లో లేనప్పటికీ ఎన్నికల హామీలో లోకేష్ పాదయాత్రలో ఆటో డ్రైవర్ల కష్టాలు చూసి 15,000 రూపాయలు ప్రతి ఒక్కరికి కూడా ఇస్తే వారి కుటుంబాల్లో మనం వెలుగు నింపినట్టుంటామని చెప్పనే ఉద్దేశంతో ఈరోజు సుమారు 2,96,600 మందికి ఈ రాష్ట్రంలో ఆటో డ్రైవర్లందరూ కూడా 15,000 రూపాయల లెక్కన వాళ్ళ ఖాతాల్లో పడ్డ సంగతి అందరికీ తెలిసిన సంగతే. ఈరోజు అదేవిధంగా సుమారు 436 కోట్లు ఈ రాష్ట్రంలో వాహన మిత్ర పథకం ద్వారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఉన్నటువంటి ఆటో డ్రైవర్లందరూ కూడా అందజేసిన విషయం.
ఈరోజు కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు అయితేమి ఈరోజు మాకు రాష్ట్ర ప్రభుత్వం అంతా మాకు ఆటో 15,000 ఇస్తూ చంద్రబాబుకి మా మండల నాప వెంకటేశ్వర గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.